అందరికీ నమస్కారాలు. 5 దశాబ్దాల పాటు నిజాయితీగా, నిబద్ధతతో ప్రజాసేవ చేస్తున్న తెలుగు జాతి గర్వించదగ్గ చంద్రబాబు నాయుడు గారికి అవినీతి మరకలంటించాలనుకున్న జగన్మోహన్ రెడ్డి రాజకీయ కుట్రలు న్యాయస్థానం సాక్షిగా బద్దలయ్యాయి. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ప్రాథమిక సాక్ష్యాధారాలు లేకపోయినా కేవలం రాజకీయ పగతో అవినీతి బురదలో నిండా కూరుకుపోయిన జగన్మోహన్ రెడ్డి ఆ మరకను చంద్రబాబు నాయుడు గారికి కూడా అంటించాలనే కసితో చేసిన పన్నాగమే ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో 37వ నిందితుడిగా చంద్రబాబు నాయుడు గారిని చేర్చడమే కాకుండా ఎన్ఎస్జి భద్రత కలిగిన ఒక నాయకుడిని ఒక ఐజీ స్థాయి అధికారి రఘురామరెడ్డి, ఆ రోజు నేను స్వయంగా ఉన్న ప్రత్యక్ష సాక్షిని, అర్ధరాత్రి దాటిన తర్వాత అరెస్టు చేయడానికి వచ్చి రాత్రంతా నానా హంగామా చేశారు. ఒక ఐపీఎస్ అధికారి అరెస్టు సమయంలో కనీస నియమాలు పాటించకోకుండా జాతీయ స్థాయి నాయకుడైన చంద్రబాబు నాయుడు గారిని రాత్రంతా మానసికంగా హింసించడం చేశాడు. నేను అతనితో చాలా గట్టిగా ఆర్గ్యూ చేశాను. చంద్రబాబు నాయుడు గారు తప్పు చేసినట్లు మీ దగ్గర ఏమైనా కనీస ఆధారాలు ఉన్నాయా? అరెస్టు చేసే ముందు మాకు చెప్పండి అని చెప్తే అరెస్టుకు కారణాలు కూడా చెప్పలేని సదరు అధికారి ఉదయాన్నే చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసి విజయవాడకు రోడ్డు మార్గంలో తీసుకెళ్లారు. అదే వాహనంలో నేను కూడా విజయవాడ వెళ్ళా. అడుగడుగునా పెళ్ళుబికిన ప్రజాభిమానం, తమ అధినేతను అన్యాయంగా కేసులో ఇరికించి అరెస్ట్ చేశారనే బాధ, ఆవేదన నిండిన తెలుగుదేశం పార్టీ బలగం ఎక్కడికక్కడ రోడ్డుకు అడ్డంగా నిలబడితే వాళ్ళందరినీ దాటించుకుంటూ చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్లడం పోలీసులకు ఒక సవాలుగా మారింది. ఆ మరుసటి రోజు రాజమండ్రి సెంట్రల్ జైలుకి తీసుకెళ్లారు. చేయని నేరానికి 53 రోజుల పాటు జైల్లో మగ్గిపోయిన ఒక నాయకుడు ఈ రాష్ట్రం నుంచి జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా తరిమి కొట్టాలనే పట్టుదలతో బయటకు వచ్చిన విధానం మేము కల్లారా చూసాం. ఎందుకంటే ఆయనలో కసి పెరిగింది, పట్టుదల పెరిగింది. జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నాడు, అతని నుంచి తెలుగు ప్రజలను కాపాడుకోవాలనే పట్టుదల పెరిగింది. అట్లా బయటకు వచ్చిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సహకారంతో, మోడీ గారి ఆశీస్సులతో కూటమిని ఏర్పాటు చేయడం, ఎన్నికల్లో తిరుగులేని మెజార్టీ 164 స్థానాలు గెలవడం కూటమి, ఆ గెలుపులో ప్రధాన భూమిక చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టు, జైలు జీవితం అని కూడా నేను బలంగా నమ్ముతా ఉన్నా. ఎందుకంటే ఒక నాయకుడిని అరెస్టు చేస్తే 50 రోజులకు పైగా రాష్ట్రమంతా ఊరువాడ ఒక్కటై, పల్లె పట్టణము ఏకమై నిరసన గళాలు వినిపించిన సందర్భం అది. చంద్రబాబు నాయుడు గారికి బాసటగా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా అక్కడంతా కూడా నిలబడిన సందర్భం అది. సుమారు 70కి పైగా దేశాల్లో ఒక తెలుగు నేలపైన పుట్టిన రాజకీయ నాయకుడికి సంఘీభావంగా కులాలకు మతాలకు అతీతంగా రోడ్ల మీదకి వచ్చి ఎవరికి తోచిన పద్ధతుల్లో వాళ్ళు నిరసన తెలిపిన విధానం ప్రపంచాన్నే ఆశ్చర్యపరిచింది. చంద్రబాబు నాయుడు గారు అనే ఒక వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒక నాయకుడు ప్రపంచవ్యాప్తంగా ఇన్ని కోట్ల మంది అభిమానులు కలిగి ఉన్నారా, ఆయన కోసం ఇన్ని కోట్ల మంది నిలబడ్డారా అని ప్రపంచమంతా కూడా ఆశ్చర్యంతో చూసిన విధానం మనం కల్లారా చూసాం. ఈరోజు నిజాలను తప్పుగా అర్థం చేసుకున్నందుకే ఈ కేసులో ఇంత ముందుకు పోయామని దర్యాప్తు సంస్థ కోర్టుకు చెప్పడం, న్యాయస్థానం ఇదొక తప్పుడు కేసుగా నిర్ధారణ చేసి కొట్టివేయడం చాలా శుభపరిణామం. నిప్పుకు చెద పట్టదో, నిప్పును చెద దహించి వేయలేదు అనే దానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిజాయితీగా బతకడం వల్ల, నిష్కలంకుడిగా ఉండడం వల్ల నిజాయితీకి నిలువెత్తు సంతకంలాగా ఆయన రూపం ఈరోజు మన ముందు కదలాడుతూ ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు ఈ రాష్ట్రానికి ఉండడం, ఈ దేశానికి ఉండడం, ఈ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా తెలుగు వాళ్ళు చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా. ఆయన పైన పెట్టిన తప్పుడు కేసు కోర్టులో వీగిపోయినందుకు నా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నా. తెలుగు వాళ్ళందరూ కూడా చాలా సంతోషించదగ్గ విషయం అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నా.